హలో ఎవ్రీవన్, క్లీనింగ్ కోసం మనం చాలా రకాల లిక్విడ్స్ మార్కెట్లో కొనుక్కుంటూ ఉంటాము. వాటి కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. అయితే మనము ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా క్లీనింగ్ లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని ప్రతి ఒక్క వస్తువును కూడా చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు.
ఈ
చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, మనం మనీని కూడా చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. అలాగే క్లీనింగ్ కూడా చకచకా అయిపోతుంది. ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, ప్రతి ఇంట్లో కూడా వాషింగ్ మిషన్ అనేది ఉంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి వాషింగ్ మిషన్ ఏంటి అంటే వాటర్ అంటే మనం బట్టలు వేసిన తర్వాత వాటర్ తీసుకోక స్టక్ అయిపోయి సడన్గా ఆగిపోయి మనకి సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది కదా. మెయిన్ ఈ వాషింగ్ మిషన్లో అంటే ఫిల్టర్లు గట్టు వేయించుకుంటూ ఉంటారు. బట్ అలా అయితే ఓకేనండి, ఎలాంటి రిపేర్స్ రావు. ఏ ఫిల్టర్ లేనప్పుడు మనం డైరెక్ట్గా ఇలా ట్యాప్ నుంచే కనెక్ట్ చేసేటప్పుడు ఇలా ట్యూబ్ పెట్టుకుంటూ ఉంటాము. వాషింగ్ మిషన్ వెనకాల కూడా మనకి వాటర్ తీసుకోవడానికి చిన్న చిన్న హోల్స్ లాగా ఒక జల్లెడ లాగా ఉంటుందండి. మనం అది ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా అంటే మిషన్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కానీ మనం పెట్టాం కదా ఈ ట్యాప్, సో ఈ ట్యాప్కే ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఆ ట్యాప్ అనగానే మనం ఏం చే క్లీన్ చేయగలము ట్యాప్ని అని అనుకుంటూ ఉంటారు. బట్ అలా ఏం కాదండి, ఈ ట్యాప్ను కూడా మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఈ పైన ట్యూబ్ మనకి మోటార్కి అంటే పైన ట్యాంక్కి కనెక్ట్ అయి ఉంటుంది కదా, సో అందువల్ల ఏదైనా చెత్త ఏదైనా ఉన్నా సరే మనకు అడ్డుగా ఉంటుంది. అలాంటప్పుడు కూడా దీన్ని మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక ట్యూబ్ లాంటిది తీసేసుకొని మనం వాటర్ని రివర్స్ పెట్టుకున్నాం అనుకోండి, వాటర్ ఏమవుతుందంటే కింద నుంచి పైకి ట్యాంక్కి వాటర్ వెళ్తూ ఉంటుంది. సో ఒక్కసారి ప్రెజర్ ఇచ్చి వాటర్ మొత్తాన్ని వదిలేస్తే మనకి లోపల ఉన్న తుప్పు ఏదైనా ఉన్నా డస్ట్ ఏదైనా ఉన్నా సరే మొత్తం రిమూవ్ అయిపోతుంది.
ఈ ట్యాప్ని ఎలా క్లీన్ చేయాలి అనేది నిన్ననే ఒక షార్ట్ వీడియో పెట్టాను. సో ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, కుక్కర్లోని మనం రైసు పప్పు లాంటివి పెడుతూ ఉంటాం కదా, మనకి అర్జెంటుగా ఆ రైస్ వెంటనే తీసేయాలి అని అనేటప్పుడు ఏంటి అంటే మనకి కుక్కర్ మూత అనేది అంటే ప్రెజర్ వస్తూ ఉంటుంది. ఈ అలా ప్రెజర్ మనకు త్వరగా బయటకు పోయి మూత తీయాలి అంటే ఇలాంటి నైఫ్ ఒకటి తీసుకొని ఆ కుక్కర్ యొక్క విజిల్ ఉంటుంది కదా, విజిల్ని ఇలా పైకి కిందికి అన్నారనుకోండి, ప్రెజర్ అంతా కూడా బయటకు పోతుంది. అప్పుడు మీరు చక్కగా మూత అనేది రిమూవ్ చేసేయచ్చు. లేదు మీరు ఆ ప్రెజర్ తోటి తీసారనుకోండి, కుక్కర్ మూత అంటే కుక్కర్ లోపల ఉన్నదంతా మన మీదకి తుల్లిపోతుంది. సో అలాంటివి ఎప్పుడు చేయకండి. ఫస్ట్ ప్రెజర్ పోయిన తర్వాతే పైన క్యాప్ అనేది తీయండి.
బాత్రూంలోనా వాష్రూమ్లోనా మనం ఏంటి అంటే వాటర్ మగ్గులని వాడుతూ ఉంటాం కదండి. సో ఇవి ఏంటి అంటే కొనేటప్పుడు మంచి షైనింగ్గా బాగుంటాయి. బట్ యూజ్ చేసే కొలది ఇవి నల్లగా మారిపోయి అంటే చుట్టూ కూడా మురికి పెరిగిపోయి ఉంటుంది కదా. అలాంటప్పుడు వీటిని కూడా మనం చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. లెమన్ జ్యూస్ పిండిన తర్వాత లెమన్ లెమన్ పీల్ తొక్కు ఉంటుంది కదా, ఈ తొక్కని మనము ఊరికే బయట పడేయకుండా దీనిపైన ఒక వన్ స్పూన్ వరకు కూడా కొంచెం బేకింగ్ సోడా వేయండి. మనకి బేకింగ్ సోడా అలాగే లెమన్ ఏంటి అంటే క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూస్ అవుతాయి. ఈ సొల్యూషన్తో కూడా మనము చాలా రకాలుగా ఇంట్లో ఉన్న వంటగదిలో ఉన్న ఐటమ్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, సో మీ అందరికీ తెలిసినవేని. సో ఇక్కడ చూసారు కదా, ఇలా మొత్తము కూడా ఇలా జగ్గుల పైన అంటే మగ్గుల పైన ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇంకా దీని గురించి లిక్విడ్స్ సోప్స్ ఏమీ అవసరం లేదండి. చక్కగా ఇలా క్లీన్ చేసుకొని
ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్లోనే డిప్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే చాలు, చాలా బాగా క్లీన్ అవుతాయి. మనము ఏమైనా ప్లాస్టిక్ బకెట్లు క్లీన్ చేయాలి అన్నా సరే మీరు ఇలా ఈ మెథడ్తో క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా బాగా క్లీన్ అవుతాయి. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకొని వన్ స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా అనేది యాడ్ చేస్తున్నానండి. అలాగే మనకి ఏంటి అంటే లెమన్ అనేది ఇంట్లో ఒక్కొక్కసారి కుళ్ళిపోయి ఉండిపోతూ ఉంటాయి కదా, కుళ్ళిపోయిన వాటిని మనం వాటర్లో కలిపి తీసుకోలేము. అలాంటప్పుడు ఏంటి అంటే వీటిని క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కుళ్ళిపోయిన ఈ నిమ్మకాయ మొత్తాన్ని కూడా ఇలా కట్ చేసేసి లెమన్ జ్యూస్ మొత్తాన్ని ఆ బేకింగ్ సోడాలో వేసుకోవాలి. సో మనకు ఒక సొల్యూషన్ లాగా రెడీ అవుతుంది. సో చూసారు కదా, మనము లెమన్ వేయగానే ఆటోమేటిక్గా ఇలాగా పైకి పొంగుతూ వస్తుందండి. So lemon and baking soda క్లీనింగ్కి అంత బాగా యూస్ అవుతాయి. మనకు ఒక సొల్యూషన్ కూడా రెడీ అయిపోతుంది. సో ఇలా మొత్తము రెండింటిని కూడా నేను లెమన్ జ్యూస్ మొత్తాన్ని కూడా పిండేస్తున్నాను. ఇలా ప్రి ఇలా మొత్తము కూడా వేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో వాడుకున్న లిక్విడ్ ఉంటుంది కదా, ఏరియల్ లిక్విడ్ అవ్వచ్చు, లేదా మీరు మనకి డిటర్జెంట్ పౌడర్ సర్ఫ్ ఉంటుంది కదా, ఒక వన్ స్పూన్ వరకు అయినా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ స్పూ టూ కప్స్ వరకు కూడా లిక్విడ్ అయితే యాడ్ చేశాను, మిషన్లో వాడే లిక్విడ్. సో ఈ ఇంకా మనకి సొల్యూషన్ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా వీటిని బాగా కలుపుకొని ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలాంటి బకెట్లు ఇంట్లో ఉంటూ ఉంటాయి. ఇవి ఎలా ఉంటాయంటే నల్లగా అయిపోయి ఉంటాయి కదా, సో ఇలా చూపిస్తున్నాను చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. మనకి క్లీన్ చేసుకోవడానికి మనకు అంత టైం ఉండదు, ఇంట్లో పనిచేసి వంట చేసి సో పిల్లలు చూసుకొని ఇంకా ఇలాంటివి అంటే క్లీనింగ్ అంటే ఎప్పుడెప్పుడో చేస్తూ ఉంటాము. ఒక ఫైవ్ మినిట్స్ టైం కేటాయించి ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. దీని గురించి కూడా మనకి చక్కగా ఖర్చు ఏమీ లేకుండా ఇలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే సొల్యూషన్ ప్రిపేర్ చేసుకొని ఇలాంటి స్క్రబ్బర్ని ఆ లిక్విడ్లో డిప్ చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. ఇంకా మీరు మాటి మాటికి వీటిని క్లీన్ చేయవలసిన అవసరం లేదు. వీక్లీ వన్స్ ఒకసారి అయినా సరే క్లీన్ చేసుకుంటే చాలు, చాలా నీట్గా క్లీన్ అవుతుంది.
మన ఛానల్లోని ఇలాంటి మనీ సేవింగ్ టిప్స్ చాలా ఉన్నాయండి. సో తప్పకుండా చూడండి. ఇంట్లో ఏదైనా వస్తువు కానీ కిచెన్లో ఏదైనా వస్తువు క్లీన్ చేయాలి, ఫ్రిడ్జ్ అవ్వచ్చు, డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ ఏవి క్లీన్ చేయాలి అన్నా సరే మనం లిక్విడ్స్ లాంటివి కొనుక్కుంటూ ఉంటాము, బాత్రూమ్ అయినా సరే. సో వీటి గురించి మనం ఎలాంటి లిక్విడ్స్ కొనుక్కోకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా సింపుల్గా క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతాయండి. మన మనీని కూడా చాలా వరకు సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తేగలుగుతాను. సో చూసారు కదా, ఫైనల్లీ ఇలా మొత్తము కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నీట్గా మనం వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. బకెట్ అనేది చాలా బాగా చాలా నీట్గా మంచి షైనింగ్లోకి అయితే వచ్చేస్తుంది. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్లా వస్తుంది. సో that అందరికంటే ముందుగా మీరే చూడగలుగుతారు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching.